హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉదయం పూట టిఫిన్లోకైనా సరే నైట్ డిన్నర్లోకైనా హెల్తీగా ఈజీగా జొన్న పిండితో దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దోశలు చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. ఇన్స్టెంట్గా ఈ దోశలు ఎలా తయారు చేసుకోవాలో మరి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. జొన్న పిండితో దోశలు తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకొని ఉండలేం లేకోకుండా పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి అంతా ఈ విధంగా ఉండలేం లేకోకుండా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఏదైనా ఒక ప్లేట్ మూసి పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి కూడా బాగా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మరొకసారి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్ళు కూడా పోసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఈ జొన్నపిండి దోశలకు పిండి అయితే చాలా పల్చగా ఉండాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా చాలా పల్చగానే ఉంటేనే ఈ దోశలు బాగా క్రిస్పీగా చాలా రుచిగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా పల్చగా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. ఈ పిండిలోకి ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలను అన్నిటినీ కట్ చేసుకొని వేసుకోవాలి. పండు మిరపకాయల ప్లేస్లో పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి అయినా వేసుకోండి. నేను ఇక్కడ పండు మిరపకాయలు వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచి తగ్గట్లు సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ దోశలకి పిండి అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా బాగా పల్చగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే దోశలు బాగా క్రిస్పీగా చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్కి ఇలా ఆనియన్తో ఒక్కసారి అంతా బాగా పట్టించుకోవాలి. లేదంటే టిష్యూ పేపర్తో అయినా తుడిచేసుకోవాలి. పెన్నం అయితే చాలా హీట్లో ఉండాలండి. ఈ దోశలు వేసుకోవడం కోసం పెన్నం చాలా వేడిగా ఉండాలి. దోశ వేసే ముందు పిండిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక గరిటె పిండిని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ దోశలు ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే ఈ దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి. మరొకసారి చెప్తున్నాను, ఈ దోశలు వేసుకునేటప్పుడు పెన్నం అయితే చాలా వేడిగా ఉండాలండి. వేడిగా ఉంటేనే ఇలా దోశలు వేసుకునేటప్పుడు బబుల్స్ లాగా వచ్చి ఈ దోశ చాలా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. ఇలా దోశ వేసుకున్న తర్వాత ఈ దోశకు నేను కొంచెం నెయ్యి అయితే దోశకు పట్టించుకుంటున్నానండి. నెయ్యి ప్లేస్లో నూనెతో అయినా మనము పట్టించుకోవచ్చు. దోశ మీదకి నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత దోశకి కొద్దిగా ఎర్ర చట్నీ అయితే పట్టిస్తున్నానండి. మీరు కావాలంటే మనం రెగ్యులర్గా వంటలలోకి కారం పొడిని వేసుకుంటారు కదా, ఆ కారం పొడి అయినా చల్లుకోవచ్చు.
నేనైతే ఎర్ర చట్నీ ఉంటే ఎర్ర చట్నీ పట్టిస్తున్నాను. ఇలా దోశ మొత్తం అంతా ఎర్ర చట్నీ అయితే పట్టించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం క్యారెట్ తురుముని, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దోశని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా పెన్నాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అయితే బాగా ఎర్రగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. దోశ అంతా ఇలా బాగా కాలిన తర్వాత ఒక సైడుకు తిప్పుకొని రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇది మరోవైపుకు తిప్పుకోవాల్సిన అవసరం లేదండి, ఒక సైడుకు తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా దోశ రెండు వైపులా ఎర్రగా బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే విధంగా దోశలు అయితే తయారు చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా జొన్న పిండితో దోశలు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. వెయిట్ లాస్ కూడా చాలా మంచిదండి. చూసారు కదా హెల్తీగా జొన్న పిండితో దోశలు ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.